హరే కృష్ణ. ఈరోజండి మనం షాజహాన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మనకి తెలిసిందల్లా షాజహాన్ గురించి తాజ్మహల్ షాజహాన్. అతను తన భార్యని ఎంతలాగా ప్రేమించాడంటే తాజ్మహల్ కట్టించాడు అని చెప్పుకుంటాం కదా! దాన్ని చూడటానికి కూడా వెళ్ళాం వెళ్తాము. అదంటే అంత పవిత్రంగా భావిస్తాం అన్నమాట. ప్రేమకు గుర్తుగా అన్నమాట. అతను కూడా ఆ విషయంలో చాలా గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఇంకో నమ్మలేని నిజం ఏంటంటే అతను తన భార్య ముంతాజ్ చనిపోయిన తర్వాత చాలా ఆమె మీద ప్రేమతో చాలా బాధపడ్డాడటండి. మర్చిపోలేకపోయాడంట. అందుకని వాళ్ళకు పుట్టిన బిడ్డ ఏదైతే ఉందో ఆరా అనే అమ్మాయి, ఆ అమ్మాయిని అతడు వివాహం చేసుకున్నాడటండి. ఈ విషయం ఎవరికైనా మీలో ఎంతమందికి తెలుసండి? ఎందుకంటే ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ అమ్మలా ఉంటుందంట. అందుకని చెప్పి ఆమెను పెళ్లి చేసుకున్నాడటండి, ముంతాజ్ని మర్చిపోవడానికి, సొంత కూతుర్ని. ఆమె వయసు పదిహేడు సంవత్సరాలటండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.